Career ఫామ్లో ఉన్నప్పుడు వద్దన్నా సరే ఛాన్స్లు వస్తాయి. కాస్త గ్రాఫ్ పడిపోతే మాత్రం చేతిదాకా వచ్చిన అవకాశం కూడా చేజారుతుంది. ఇలాంటివి ఇంతకుముందు చాలా మందికి జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతం ఇదే బుట్ట బొమ్మ Pooja Hegde విషయంలో రిపీట్ అవుతుంది. Tollywood లో వరుస స్టార్ సినిమాలతో దూసుకెళ్తున్న అమ్మడు ఎందుకో సడెన్గా డ్రాప్ అయిపోయింది. ప్రభాస్తో Radhe Shyam చేసిన అమ్మడు ఆ నెక్స్ట్ మహేష్తో Guntur Kaaram ఛాన్స్ కూడా అందుకున్నట్టే అనిపించగా సినిమా నుంచి మధ్యలో తప్పుకుంది. ఆ తర్వాత ఒక్కటంటే ఒక్క ఛాన్స్ పూజా హెగ్డేకి ఇవ్వలేదు. ఈ మధ్య అమ్మడు రెట్రో సినిమా ప్రమోషన్స్లో Pooja Hegde ఒక Telugu Cinema చేస్తున్నట్టు వెల్లడించింది. అయితే ఆ టీం అఫీషియల్గా అనౌన్స్ చేసేదాకా వెయిట్ చేయాలని అన్నది. అయితే తెలుస్తున్న సమాచారం ప్రకారం ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ నుంచి పూజా హెగ్డేని తప్పించారని టాక్. సూర్య సినిమాలో ఆమె నటించినా సరే పెద్దగా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదు. ప్రస్తుతం Pooja Hegde మీద ఆడియన్స్ అంత ఇంట్రెస్ట్గా లేరన్నట్టుగా చెబుతున్నారు. అందుకే వచ్చిన ఆ ఒక్క ఛాన్స్ కూడా ఆమె నుంచి చేజారిందని అంటున్నారు. అయితే అది నిజమా కాదా అన్నది మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేశాక తెలుస్తుంది. ఏది ఏమైనా పూజా బేబ్కి టఫ్ టైం నడుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అటు Bollywood లో కూడా అమ్మడు సినిమాలైతే చేస్తుంది, కానీ ఏ ఒక్కటి సరైన సక్సెస్ ఇవ్వట్లేదు. ప్రస్తుతం అమ్మడు Varun Dhawan తో సినిమాకు రెడీ అవుతుంది. కనీసం సౌత్లో ఎలాగులక్ కలిసి రావట్లేదు కాబట్టి అమ్మడికి Bollywood లో అయినా సక్సెస్ ఫేజ్ మొదలవుతుందేమో చూడాలి. Pooja Hegde మాత్రం సౌత్ సినిమాల మీద తన ప్రేమను చూపిస్తూనే ఉంది. కానీ ఇక్కడ ఛాన్స్లు మాత్రం అంత ఈజీగా రావట్లేదు. అయితే Tollywood లో ఉన్న పూజా ఫ్యాన్స్ మాత్రం ఆమె ఇక్కడ సినిమాలు చేయాలని కోరుతున్నారు. ఛాన్స్ రానిది ఆమె కూడా ఏం చేయలేదు కాబట్టి సో వెయిటింగ్ తప్పదని చెప్పొచ్చు.